ఎమ్మెల్యేల నుంచి కోఆపరేషన్ ఎలా ఉంది మీకు?
ఎమ్మెల్యేలు
ఇంకా వాళ్ళు కూడా ఏముందిలే, బొత్స చెప్తే అదే కదా.
అలా కాదు, అలాగని బొత్స చెప్పేశారు ఏదో బ్లైండ్గా చెప్పిస్తే వినేవాళ్ళు ఎవరు లేరు. అది ఆయన చెప్పింది మంచి జరుగుద్దనే చెప్పినే వింటున్నారు. ఇవాళ నేను ఎంపీగా ఉన్నాను, నాకు ఆయన చెప్పారు, ఆయన చెప్పినా కూడా ఎమ్మెల్యేలు అందరూ కాదంటే కాదని వస్తుంది కదా, రేపు నాకు ఎవరు సహకరించరు కదా. అలా కాదు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇక్కడ మాకు కోఆర్డినేషన్ ఉంది. బొత్స గారు కానివ్వండి, డిప్యూటీ స్పీకర్ గారు కానివ్వండి, మా జిల్లా పార్టీ అధ్యక్షులు చిన్నసీన్ గారు కానివ్వండి, మీ అందరం కూడా ఏ కార్యక్రమం చేసినా కూడా ఉత్తరాంధ్రలో జరిగినట్టు విజయనగరంలో ఫస్ట్ పెడతారు. కావాలంటే మీరు ఏ కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేసినా, ఏ కార్యక్రమం చేసినా వీళ్ళంతా కూడా ఒక యూనిట్తో చేస్తాం, కోఆర్డినేషన్తో చేస్తాం. సో అందుకు ఇక్కడ మా జిల్లాలోనే ఇంకా అంటే అది మాకు పెద్దన్నగా పెద్ద దిక్కుగా బొత్స గారు అంటేనే పెద్ద దిక్కు. అది ఆ తర్వాత డిప్యూటీ స్పీకర్ గారు ఉండొచ్చు, జిల్లా పరిషత్ చైర్మన్ ఉండొచ్చు, ఎమ్మెల్యేలు ఉండొచ్చు, అందరూ ఆయన.
విజయనగరం పార్లమెంటు ఎన్ని గెలుచుకోబోతుంది అసెంబ్లీ స్థానాల్ని ఎంపీ?
ఎస్ 7కి 7 గెలుస్తాం. లాస్ట్ టైం 7కి 7 గెలిచాను, ఇప్పుడు డెఫినెట్గా కూడా 7కి 7 గెలుస్తాను. అంత కాన్ఫిడెంట్గా చెప్తాను. ఎందుకంటే అన్ని సంక్షేమ కార్యక్రమాలు అందించాం గ్రామాల్లోనే. అలాగే అభివృద్ధి కార్యక్రమాలు గతంలోనే కస్తూర్బా స్కూల్స్, మోడల్ స్కూల్స్, కాలేజీలు, అంటే పిల్లలకి మనకి చదువుకి సంబంధించిన నాడు నేడు ఇవన్నీ కూడా సంక్షేమ కార్యక్రమాలు మీరు చెప్పలేదు. ఇవాళ జలజీవన్ మిషన్ ద్వారా కూడా ప్రతి ఇంటికి కూడా కుళాయిలు వేసుకుని మనం నీరు ఇచ్చుకున్నాం. సాగునీరుకి సంబంధించింది తోటపల్లి కావచ్చు, రామతీర్థ సాగర్ కావచ్చు, వీటికి సంబంధించిన కూడా మనం చేసుకుని వాటికి నీరు అందించే కార్యక్రమం. ఇవంతా రైతులకు కావాల్సింది ఏముంది చెప్పండి, వాడు సాగునీరు కావాలి, అంతేగాని వాళ్ళకి పదవులు కావాలా లేకపోతే కుర్చీలు కావాలని ఆలోచన. వాళ్ళకి కంఫర్ట్గా ఉండేటట్టు, లేదా వాళ్ళ పిల్లలు బాగా చదువుకునేటట్టు. గతంలో మా మండలం చీపురుపల్లి మండలం కానీ ఈ నియోజకవర్గంలో వేసవికాలం వస్తే 40% మైగ్రేషన్ ఉంది. భీమవరం, విజయవాడ, కృష్ణ వీళ్ళందరూ వెళ్ళిపోయి అక్కడ మేము ఇటుక బట్టీల దగ్గర కానీ, వ్యవసాయ పనులు కానీ, రోడ్లు వేసే పనులు కానీ, లేదు రైస్ మిల్స్లో కానీ మేమంతా కూడా పనిచేసేవాళ్ళం మా వాళ్ళ. ఇప్పుడు ఎవరు కూడా ఒక 1% కూడా లేరు. మేము గతంలో ఎన్నికలు చేసేటప్పుడు ఒక్కొక్క పంచాయతీకి ఒక్కొక్క బస్సు, 2 బస్సులు జనాలు తీసుకునేవాళ్ళం. విజయవాడ నుంచి ఓటింగ్ తీసుకొచ్చేవాళ్ళం, భీమవరం నుంచి ఓటింగ్ తెచ్చేవాళ్ళం, ఈస్ట్ వెస్ట్లో పనిచేసే వాళ్ళందరూ కూడా ఓటింగ్ తీసుకొచ్చి బస్సులు ఇచ్చి మళ్ళీ వాళ్ళు భోజనం పెట్టి పంపించేవాళ్ళం. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు మాకు, అసలు ఎవరు వలసపోవట్లేదు. మాకు అక్కడ రైల్వే స్టేషన్ ఉంది చీపురుపల్లిలో, ఆ తిరుమల ఒక ఎక్స్ప్రెస్ ఉండేది. ఆ ఎక్స్ప్రెస్కి అయితే విపరీతం వేలపడితే వెళ్ళేవారు వలసకిట్ నుంచి వెళ్ళేప్పుడు. మళ్ళీ సంక్రాంతికి వచ్చేసరికి ఒక్కసారి ఎక్కడ ఉంటుందో ఒక చీపురుపల్లి పట్టణం అంతా మొత్తం నిండిపోద్ది అనమాట. అంతమంది వచ్చేవారు హైదరాబాద్ నుంచి ఇలాగా. ఇప్పుడు ఆ పరిస్థితి
సో టోటల్గా వలసలు తగ్గిపోయినాయి అన్నమాట. ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరగడం.
వలస తగ్గిపోయింది జరిగినట్టు.
కదా. ఇప్పుడు వలసలు తగ్గిపోయాయంటే ఇక్కడ ఫుడ్ లేకపోతే కదా మన అర్థం. ఇప్పుడు ఫిషింగ్ హార్బర్ జట్టీలు కడుతున్నారు, కడితే రేపు మరి గుజరాత్ వెళ్ళవలసిన పని లేదు. మేము కరోనాలోనే మీకు చెప్తున్నాం, 5,000 మందిని తీసుకొచ్చాం బస్సు. అంటే 5,000 మంది వాళ్ళు వెళ్ళి వాళ్ళ మీద జీవనాధారంతో కుటుంబాలు ఇక్కడ బతుకుతున్నాయి.
ఇక్కడ ఒకటి తీసుకుంటే మీ పార్లమెంట్లో మీకు కొలీగ్, ఇక్కడేమో పొరుగు ఎంపీ రామ్మోహన్ నాయుడు.
రామ్మోహన్ నాయుడు.
సో ఏంటి నెక్స్ట్ ఆయన బాగా అంటే ఆయనకి యూత్లో మంచి ఫాలోయింగ్ ఉంది. ఈసారి బీట్ చేయడానికి తిలక్ ఎలా, తిలక్ని అంటే మీరు ఎంపీగా మీ కొలీగ్గా రావాలి కదా మీరు గెలిస్తే, సో ఎలా ఇప్పుడు ఎలక్షన్ ఎలా ఉండబోతుంది?
ఎస్ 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 గతంలో ఆయనకి తండ్రి చనిపోయాడు, ఎంపీగా ఉన్నారు, కేంద్ర మంత్రి చేస్తున్నాడు. సో ఆయన ఎడ్యుకేషన్ అంతా కూడా ఢిల్లీలో ఎడ్యుకేషన్ చదవడం. సో వచ్చేటప్పుడు కొంచెం అట్రాక్టివ్గా మాట్లాడడానికి, చేయడానికి, యూత్ని అట్రాక్ట్ అవ్వడానికి చేసే కార్యక్రమాలు. లేదు ఆయన బలవంతుడు అనుకోవడం పొరపాటు అంటాడు. అశోక్ గజపతి నాకన్నా మేధావి, తెలివైన వ్యక్తి, డబ్బున్న వ్యక్తి, చక్రవర్తి, మరి ఆయన ఎందుకు ఎన్నికలో పోయాడు అంటారు? సో అది క్రైటీరియన్ కాదు. పార్టీ మైలేజ్, పార్టీ తీసుకెళ్తున్న సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల వల్ల మనం ఈరోజు తిలక్ అనే వ్యక్తిని మనం పెట్టుకున్నాం. డెఫినెట్గా ఆయన కూడా గెలుస్తాడు. మొన్న కూడా 5,000 6,000తో పోయింది. ఒక అంటే రాజకీయ అనుభవం లేక సక్రమంగా టైం ప్రాపర్గా ఒక ఎంపీ అనే క్యాండిడేట్ ఎన్నికలు నడిపించడం కూడా రావాలి. అది.
Please subscribe Dot News.